రే తెగిపోద్ది అది. అయిపోయావు. మళ్ళీ ఫస్ట్ నుంచి. మళ్ళీ. కింద నుంచి ఇది తీసుకో. ఇక్కడ నుంచి వేసి ఫస్ట్ నుంచి వేసుకెళ్ళి. చదిరేసుకుంటున్నావా బుక్స్? మొత్తం ఈ కరెంట్ పని అయిపోయిన తర్వాత ఒకసారి ఇల్లంతా శుభ్రంగా తుడిచేసేసి మళ్ళీ ఒకసారి వంటగది శుభ్రంగా తుడిచేయాలి. ఎందుకంటే మనం తుడిచిన మళ్ళీ అయిపోతుంది, ఇంకా అవ్వలేదు కదా. ఈ బోర్డులు ఇవన్నీ పెడతాం అవ్వలేదు. ఇక్కడ మిక్సీ గట్ట పెట్టుకోవడానికి ఈ బోర్డు ఎట్టాలి. ఈ బోర్డు పెడితే అప్పుడు నువ్వు ఇక్కడ మిక్సీ గట్ట పెట్టుకుని ఏదైనా పచ్చడి రుబ్బుకోవాలన్నా ఇంకేం చేసుకోవాలన్నా సరే మొత్తం ఇవన్నీ కరెంట్ పని అయిపోయాక కడిగి దిగాలి. ఇప్పుడు కడిగినా మళ్ళీ మళ్ళీ పడిపోతాయి. మరి లేకరా అక్కడ.
అయ్యా.
కడిగైపోయావా
కడిగా.
మరి? ఇంకా
నీళ్ళద్దా?
ఎందుకు ఆ నీళ్ళు ఎసరెట్టేస్తున్నావా?
ఏమో.
నీట్గానే ఉన్నాయిలే, కాకపోతే తొట్టు శుభ్రంగా కడిగేసానుగా, మంచిగా నీళ్ళు ఉందా? వద్దాం వంకాయలు. ఆదిత్య, ఒరే నీకు కత్తిరిను గిన్నె ఇచ్చానే, ఇట్రా. నీకు కత్తిరిను గిన్నె ఇచ్చానేది, కత్తిరి గిన్నె.
నాకు వండైతే వదులుకో వంకాయలు.
ఆయ్
నాకు వండే వచ్చి వంకాయలు.
ఎవరికే? వాళ్ళకి వంకాయ కూరలు పప్పుసార్లు పెట్టకూడదు కనరా.
ఎవరన్నారా?
ఇవాళతో అయిపోద్ది వాళ్ళ పని.
ఎప్పుడు దాకా ఉంటారు రోజైనా.
ఎప్పుడు దాకా ఉన్నా సరే మన ఇంటికాడ పని చేసే వాళ్ళకి ఆయమనగా ముద్దెడితే వాళ్ళకు అదంతా సంతోషపడతారు.
ఉండు తల్లి.
ఉన్నాండి, ఇవాళతో లాస్ట్ రోజు అయిపోతుంది కదా. నడవరా ఆదిత్య, వేసుకో. పిల్లలకి బాక్సులోకి ఈ వంకాయ చేతకే ఇప్పుడు పాలకి వెళ్తా వెళ్తా పచ్చెనపప్పు తెస్తాను. వండేసి వెళ్ళి పంపేసాం అనుకో, తర్వాత పని వాళ్ళకి అప్పుడు చూసుకోవచ్చు. లావుగా కోసి సోమరాజు మా చేస్తున్నాడా? అది ఆ సందులో ఉన్నట్టు ఉంది చూడు.
చంద్ర
అదే ఇంకా అట్లా లోనుకున్నాయి చూడు.
గట్టు
ఒరే దగ్గరికి వెళ్ళరా, అమ్మ దగ్గరికి వెళ్ళరా. పోసేది అది ఇదిగో.
సరిపోతుంది.
ఇంకా అటు ఉన్నాయి చూడు. అయ్యో లావుకాయలు ఉన్నాయి చూడు, చిన్న కోసేస్తున్నా.
ఎక్కడ?
అయ్యో లావి వెనకాల, నీ వెనకాల, నీ వెనకాల.
బాబాయ్ ఇదిగో అమ్మా.
ఆదిత్య గారు తిన్నంగా ఉన్న చట్నీ లావుకాయలు ఉన్నాయి చూడు,
సరిపోతుంది.
అది కోసే. ఏదిరా ఆదిత్య నువ్వు కోసిన కాయ అది? దగ్గరికి రా.
పచ్చిమిరపకాయలు ఉన్నట్టు ఆకపోద్దా? అయ్
కొయ్యకు కొయ్యకు సరిపోద్ది అంతే కొయ్యకు.
మరి కోయిసిరాక సరిపోతాయి అవి.
పచ్చిమిరపకాయలు.
పోయి ఆదిత్య ఉన్నా కాడికి. మళ్ళీ ఫోన్కి ఏమైంది, వదిలేసింది ఫోన్.
నా తల్లి
ఒక్కోసారి వదిలేస్తుంది అంట. ఇంకా అవన్నీ కోసుకొస్తాను, నడిచేయండి. ఫోన్ వదిలేస్తుంది. మరి అమ్మకి ఇచ్చారా? ఏ నువ్వు కోసినాయి నువ్వు కోసి ఇంకా ఉన్నాయా చూడు అక్కడ.
ఎన్ని కోసం
నాన్న మీ తాటుకునుకోవాలి.
కొనుక్కుంది కానీ.
లేవు లేవు.
హాయ్.
ఇక పచ్చిమిరపకాయలు అక్కడ పెడుతున్నాను చూడు. ఒరే నడవరా ఆదిత్య, పాలకి వెళ్ళొద్దా? నడవరా ఆదిత్య, నడు పాలకి వెళ్ళొద్దు, నడు నడు. నువ్వు ఫ్యాట్లే కొనాలని అన్నాడు, నడు అన్నాడు. పెట్టేసుకో నువ్వు, మేము అన్న వచ్చేస్తాం, మా గురించి ఆలోచించి అక్కర్లే, పెట్టేసుకో. అలాగే అలాగే. రే మళ్ళీ ఆటలు ఆడతావా దూలాటలు? నడవచ్చుగా తిన్నాక దారికి. ఇదిగో పట్టుకుది క్యారెట్గా నాండి. ఎంత అండి ఫ్యాట్ ఒకటి? ఏండి సరే ఇంకేమేం కావాలి మీకు ఫ్యాడ్లోనూ స్కేలా?
స్కేలు
ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
నా ఇవ్వండి, ఇవ్వండి.
ఇడిదండి ఇడిదండి.
నీకెందుకు గోదోడికి అక్కర్లా.
వాళ్ళకే కావాలండి. ఏదిరా ఏంటండి
ఆ గదిలో నేను చూసి వస్తాను.
ఇది? ఎంత అండి ఫ్యాట్ ఇది? స్కేల్ అంటే ఒకటి ఏమండి, అక్కడ తడిగా ఉంది పెట్టకాకు. స్కేల్ ఒకటి. ఇంకేంటారా ఎరేజర్లో?
పెన్సిల్,
పెన్సిల్ ఇంటికాడ ఉంది, నేను ఇస్తాను. నాకు పెన్సిల్ ఉందిరా.
ఎలైజర్ పెన్సిల్, ఎలైజర్ షార్ప్నర్,
ఎరేజర్ ఒకటి
షార్ప్నర్
ఆ పిల్లాడికి నేను ఇచ్చేయండి. రాదిత్య నీకు కావాలి ఇప్పుడు? అవసరం లేదా?
అవసరం లేదు,
అవసరం లేదా అంటున్నారు, వద్దులే.
ఇది అవసరం లేదు.
వద్దంట బావని.
చేస్తా చేసావా?
ఉన్నాయంటండి ప్యాడ్లు? ఉంటే ఏమండే, లేకపోతే ఈడితే ఆడవాళ్ళం ఏడిచేస్తాడు.
మరి ఎలా? అవసరం లేని దానికి ఎందుకు డబ్బులు దండగా?
దండగాని కాదండి, చిన్నపిల్లలు అంతే. అలా అక్క కొంటాడు కొనవలసిందే.
10, 20, 5, 10, 20, 15, 25, 25, 65, 90 రూపాయలు అండి ఇక్కడికి.
ఆయన ఆడు చదువుకునేవాడుగా, ఏమైందండి ఇప్పుడు 60 రూపాయలు ఏమైంది కానీ ఉంటే ఏమండే.
ఆయనకు 90యా?
అసలు ఇవ్వండి ఉంటే.
ఏడుతావా?
ముందుగా అలా కడిగా.
అక్కనే ఇంటికి వెళ్ళిపోమని చెప్పావా? పైపులు బాగా వదలాలి ధర్మయ్య గారు. ఇటు ఈ పక్కకి రా తమ్ముడు. రాత్రి మా డబ్బులు ఉన్నాయి మీ డాడీ గారు చెప్పారా? రాత్రి 100 రూపాయల్లో 35 రూపాయలు తీసుకున్నారు, ఇంకెంత ఉంటాయి? 65 ఉంటాయి. 70 రూపాయలు లీటర్ పాలు వచ్చి మిగిలిన చిల్లర రేపు పొద్దున ఇస్తాను. పోసేసి ఉండొచ్చు, టిఫిన్ తెస్తాను నీ లోపు వెళ్ళి. నడవరా, టిఫిన్ అట్టుకొద్దన్నాడు. ఇటునాడు కరెక్ట్గా నడవాలి నువ్వు. కరెక్ట్గా లీటర్ అమ్మ, మర్చిపోక.
వానగారు వెళ్ళింది, పక్కన వచ్చింది. అలాగే నుంచి లక్ష్మీ హాస్పిటల్ ఉందా, డాక్టర్ గారు ఉన్నారా, వాళ్ళకి వచ్చింది. ఆయన ఫోన్ చేసి ఏమయ్యా మీకు వచ్చిన భూకంపం అని అడుగుతున్నారు. ఆయనకి మూడు అట్లు అన్నాడు. నీకు అలా ఇచ్చేది.
లీటర్ పాలు మనకే ఇంటికాడ పనిచేసే వాళ్ళకి.
సరిపోదు. రోజు అలాగే తెప్పిస్తున్నాను నేను. కారమే లేదంట.
ఇదిగో టిఫిను.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ నాకు పాలేస్తుంది.
మీరేం చేస్తున్నారు?
టిఫిన్ చేస్తుంది.
నువ్వు చెప్పారా ఆదిత్య? నువ్వు కూడా చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ మాకు పాలు ఇస్తుంది.
టిఫిన్ తినమని టిఫిన్ ఇచ్చింది.
టిఫిన్ టిఫిన్ ఇస్తుంది. ఇవాళ పని మనిషి వస్తారు.
ఎవరా?
పనులు పనులు.
బూస్ట్ కలిపేసావా? కుదంత అయిపోయావా?
ఫ్యానే చల్లారితే.
ఫ్యానేనా? ఈ నూనె బాగా పడిందా పిల్లలకి? వాసన మట్టి భలే వస్తుందా? బాగా వస్తుంది ఆదిత్య, ఉసిరికాయ వాసన వస్తుంది.
నడవండి, నడుస్తాను.
ఉసిరికాయ.
ఇటు ఆదిత్య అలా నుంచేసరి ఏం వాసన వస్తుందా?
ఉసిరికాయ.
ఉసిరికాయ వాసన వస్తుందా? బుడ్డ బుడ్డ నోరుతో చెప్పేస్తాడు ఉసిరికాయ వాసన వస్తుందని. దూకు అయిపోయింది అప్పుడే.
ఇప్పుడు పైన మూడు వస్తున్నాయి లైట్లు.
రాసుకోండి, పౌడర్ రాసుకోండి. రోజు దేవుడికి దండం పెట్టుకోండి. అందులో లేదు రే, అందులో లేకుండా వెళ్ళిపోతావారా? పోయి నువ్వు పోయి. సత్యవతి అయిపోయింది కూర అంతా తల్లిగా పొయ్యిరా పౌడరే.
దోశ.
రాసుకోండి. అమ్మ క్యారేజీ పెడుతుంది, నేను ఇక్కడ లైన్ చేస్తాను, రాసుకోండి. రాసుకోరు వెళ్ళి. ఎంతలో వచ్చేసావా? అసలు నలిపావా అసలు? అది నలిపి వెళ్ళి అద్దం కాడికి వెళ్ళి నలుపుకెళ్ళి బాగా వెళ్ళమ్మ.
బాగుంది కూర మటుకు బాగుంది. బాగుంది. అర దగ్గర పెట్టుకో. బాయ్ పిల్లలు.
బాయ్.
నీ బ్యాగ్ అన్నయ్య పెట్టుకున్నాడా? ఎలా పీస్ మిఠాయి కొనుక్కోండి, అర్థమైందా?
సరిగా నుంచో.